మీరు చూస్తున్నది ఇది హెడ్ మసాజరు. అయితే ఈ హెడ్ మసాజరు చిన్న ప్రాబ్లం అండి. ఇది ఇదేంటంటే మనకి బటన్ ఆన్ చేసినప్పుడు ఆ మసాజర్ అనేది ఆన్ అయి ఉండాలి. కానీ ఇది జస్ట్ ఏంటంటే ఒకసారి అలా మూవ్ అయ్యి ఆఫ్ అయిపోతుంది. ఏంటా అని చెప్పి కంప్లైంట్ చూద్దామని చెప్పి ఈ యొక్క హెడ్ మసాజర్ని ఓపెన్ చేయడం అనేది జరిగింది. ఈ పైన క్యాప్ తీసాం కదండి, ఈ క్యాప్ ఏంటంటే జస్ట్ లాకింగ్ సిస్టమ్ అండి. అది జస్ట్ ఏంటంటే జాగ్రత్తగా మనం ఓపెన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ చూసేటటువంటి నాలుగు లెగ్స్ అనమాట, అంటే పాదాలు లాంటి. ఇది మనం హెడ్కి ఆన్ ఇచ్చినప్పుడు ఆ వైబ్రేషన్ ద్వారాగా అలా మూవ్ అవుతున్నప్పుడు మసాజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ హెడ్ మసాజరు చూసినట్లయితే ఇది ఛార్జింగ్ చేసుకోవచ్చండి. అంటే డీసీలో మనకి ఛార్జింగ్ అనమాట. అంటే ఈ ఈ డివైస్ మొత్తం అంతా కూడా డీసీ మీద పనిచేస్తుంది. ఈ హెడ్ మసాజరు మనం ఓపెన్ చేయడానికి పైన ఉన్నటువంటి కవర్ని జాగ్రత్తగా మనం లాకింగ్ కాబట్టి స్క్రూ డ్రైవర్ సహాయంతో మనం దీన్ని తీయటం అనేది జరిగింది. అయితే దీనికి చుట్టూ లోపల మళ్ళీ ఒక క్యాప్ ఉందండి. దీనికి ఏడు స్క్రూలు ఉంటాయి. ఆ స్క్రూల్ని జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి మనకి లెఫ్ట్ సైడ్లో ఎదురుగా ఉన్నటువంటిది మనకి బటన్ అండి అది. అయితే ఇది జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. దీని కింద చూసినట్లయితే మనకి ఒక బ్యాటరీ అనేది ఉండటం జరిగింది. ఇది పెన్సిల్ బ్యాటరీ లాగే ఉందండి ఇది. అయితే ఈ మనం చూస్తున్నది ఇది బటన్ అండి. ఈ బటను ఆపరేట్ చేస్తుంది. మనం ఎప్పుడైతే ఆన్ చేస్తామో మనకి ఆ బ్యాటరీ ద్వారాగా కింద మోటార్ అనేది ఉండటం జరుగుతుంది. ఆ మోటార్కి పవర్ వెళ్ళటం అనేది ఈ బ్యాటరీ ద్వారా జరుగుతుంది. ఈ విధంగా మనకేంటంటే వర్క్ అనేది చేస్తుంది. పోతే ఇక్కడ మనం చూస్తున్నటువంటిది పోర్ట్ అన్నమాట. మనం ఏదైతే ఛార్జింగ్ చేయాలో ఆ పోర్ట్ ఈ బ్యాటరీకి ఎదురుగా ఉన్నటువంటిది. ఈ విధంగా మనకి ఈ వైరింగ్ కూడా చాలా ఇన్సులేటెడ్గా, అంటే చాలా అడ్వాన్స్డ్గానే, అంటే వీటికి లెగ్స్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది లాక్స్ టైప్లో. అయితే ఈ మనకి ఈ బ్యాటరీ అనేది ఛార్జింగ్ పెట్టి ఆన్ చేయడంతో ఒకసారిగా డౌన్ అయిపోతుంది. అందువలన ఏంటంటే ఈ యొక్క మసాజరు అనేది ఆన్ అవడం అనేది జరగడం లేదు. అది మనం గమనించింది. అయితే ఈ యొక్క మసాజర్ యొక్క ఈ ఛార్జర్ అనేది మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ దీనికి ఇచ్చినటువంటి ఈ యొక్క ఛార్జర్ యొక్క మసాజర్ది పవర్ చూసుకున్నట్లయితే మనకి త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజీ, అలాగే ఫైవ్ హండ్రెడ్ మెగా హెడ్జ్కి సంబంధించినటువంటి పవర్ అనేది యూజ్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క మసాజర్లో ఈ మనకి మోటరు ఈ ఎక్కడైతే మనం ఓపెన్ చేసామో దాని కింద ఆ చూపిస్తున్న కింద మనకి మోటార్ అనేది ఉండటం జరుగుతుంది. మనకి కంప్లైంట్ వచ్చేసరికి మనకి ఈ యొక్క ఛార్జరే కాబట్టి మనం ఈ కింద ఉన్నటువంటిది ఓపెన్ చేయట్లేదండి ఇది. ఎందుకంటే మనకి మూవ్ అవుతుంది, మోటార్ అంతా కూడా కరెక్ట్గానే ఉంది కాబట్టి మనకు మూవ్ అవడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని మనం ఓపెన్ చేయట్లేదు. మనం ఏంటంటే జస్ట్ ఈ యొక్క బ్యాటరీ అనే దాన్ని రీప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. ఇదండి టోటల్గా మనం చూసినటువంటి మసాజర్ లోపల ఇన్సైడ్ పార్ట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ యొక్క పి పీసీబీ బోర్డ్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇది మీకు కొంతవరకు అర్థమైందని అనుకుంటున్నాను చెప్పింది. అయితే మనం సింపుల్గా బ్యాటరీ ప్రాబ్లమే అయితే ఖచ్చితంగా మనం ఏంటంటే ఇది రీప్లేస్ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుందండి. హెడ్ మసాజెస్ చాలా వరకు ఏం చేస్తుంటారంటే పని చేయకపోతే పక్కన పడేస్తూ ఉంటారు వీటిని. మనం ఏంటంటే కాస్త టెక్నికల్గా ఆలోచిస్తే దీన్ని మనం బ్యాటరీ రీప్లేస్ చేయటం, అలాగే మోటార్ పని చేయకపోతే రీప్లేస్ చేయటం ఇలాంటివి చేసుకోవచ్చండి. చేసుకోవడం వలన మరికొంతకాలం అనేది మన్నిక అనేది వస్తుంది. ఇందులో పెద్దగా పోయేది ఏమీ ఉండవు నాకు తెలిసినంత వరకు. ఈ విధంగా మనం ఈ యొక్క మసాజర్ని చూసినట్లయితే దాని లెగ్ చూసినట్లయితే చూసారుగా, ఈ మన రబ్బర్ టైప్లోనే ఉందండి. ఇది మెత్తగా రబ్బర్ టైప్లోనే మెత్తగా ఉంది.